Hello friends, welcome to ELIP Property. Friends, మన నల్లగండ్ల మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ట్వంటీ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన resale fully furnished three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది H M D A RERA approved gated community apartment project అండి. మనకు రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, టవర్స్ యొక్క గ్రౌండ్ లెవెల్ ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఈ టోటల్ ప్రాజెక్ట్లో మనకు thirteen towers ఉంటాయి. ప్రతి టవర్ అనేది మనకు G plus twenty five floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి two two club house facilities కూడా అవైలబుల్ ఉన్నాయి. అవుట్డోర్ అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ కూడా మనకు పర్ఫెక్ట్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉండడం వల్ల ఈ ఫ్లాట్ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్, పంతొమ్మిది వందల అరవై square feet built area. And మనకి ఫ్లాట్కి సంబంధించిన పూజా గది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి one point five years old అండి. సంవత్సరంన్నర మనకి ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి. మనకు ఒకవేళ రెంటల్ బేస్ మీద ఎవరైనా చూస్తే అరవై నుంచి అరవై ఐదు వేలు దాకా రెంట్ అనే రెంటల్ ఇన్కమ్ అనేది ఈ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుందండి. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన interior wood work condition and property floor plan అనేది క్లియర్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకు ఈ కమ్యూనిటీలో మనకు two thousand four hundred and seventy five రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఫ్లాట్స్ ఉంటాయండి. అంత పెద్ద కమ్యూనిటీ ఇది. అండ్ మనకి నల్లగండ్ల హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గానే మనకి ఈ కమ్యూనిటీ లొకేట్ అయ్యి ఉంది. గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం లేదండి. మనకి గ్రౌండ్ వాటర్ సఫిషియెంట్గా ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది కమ్యూనిటీకి సంబంధించి. అండ్ టోటల్ కమ్యూనిటీ ఏరియాలో మనకి ఎయిటీ పర్సెంట్ ఓపెన్ స్పేసే ఉంటుందండి. పార్కింగ్ అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు ట్వంటీ ఫిఫ్త్ ఫ్లోర్ వరకు రెసిడెన్షియల్ టవర్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ thirteen towers ఉన్నాయి కమ్యూనిటీలో. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ నుంచి మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ యొక్క వ్యూ అనేది వస్తుందండి. చూడండి, మనకి ఏ ఫ్లాట్ యూనిట్ అయితే సేల్కి ఉందో అదే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మోడల్ ఫ్లాట్ లాంటిది ఏం కవర్ చేయడం లేదండి. ఈ మీరు వీడియోలో చూసిన ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది.
అండ్ మీకు ఇంతసేపు లివింగ్ ఏరియా, పూజా గది, dining space, kitchen, utility space, sitout balcony cover చేశాను. ఇప్పుడు మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మనకి ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. జస్ట్ వన్ ఇయర్ అయిందండి మనకు ఆక్యుపెన్సీ అయి. వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు, అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెడుతున్నారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ మీకు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫ్లాట్కి సంబంధించి యూడిఎస్ వచ్చేసి ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి, నలభై మూడు గజాలు వచ్చింది యూడిఎస్ వచ్చేసి. సెల్లార్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అరేంజ్ చేసుకునేటట్టు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. టూ బెడ్రూమ్స్ మీకు కవర్ చేశాను. వార్డ్రోబ్స్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వర్క్ డెస్క్ అనేది వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. Bed unit and A C unit అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. మ్యాక్సిమం కర్టెన్స్తో కవర్ చేశానండి, ఎందుకంటే interior wood work condition cover చేయడానికి. లేదంటే మనకు ఫ్లాట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఏరియా వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఇది బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో shower area, western option wall mounted ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది మా కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది మీకు టవర్ ఏదైతే థర్టీన్ టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ యొక్క ఎలివేషన్, గ్రౌండ్ లెవెల్ ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అమ్యూనిటీస్ కింద మనకు ఇండోర్, అవుట్డోర్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. సెల్లార్లో పార్కింగ్ ఇచ్చారు. సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ అనేది మనకు మంచి ప్రైమ్ లొకేషన్ Nallagandlaలో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎవరైతే గచ్చిబౌలికి అండ్ మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి నియర్ బై లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఫర్నిష్డ్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. Thank you so much.